ఆ రోజు లాస్ట్ టైం వీడియోలో చెప్పిన విషయం ప్రకారం చూస్తే స్టువర్ట్పురం పోలీస్ స్టేషన్ రిలీజ్ అయిపోయింది. సినిమా చాలా రోజులు అయిపోయింది. ఫుల్ రష్తో ఆడుతున్నది. నేను నాకున్నది ఇచ్చే పాకెట్ మనీ అంటే పావలా, ఈ 10 పైసలు పక్కన పెట్టుకొని చిరంజీవి గారి సినిమాని చూద్దామని నేను నిర్ణయించుకున్నాను. అక్కడ సినిమా చూద్దామని మెయిన్ ఇంటెన్షన్ బాగా. ఇప్పట్లో మన బుక్ my show గట్రా అలాంటివి ఏం లేవు అప్పుడు. అప్పుడంతా కొత్త సినిమా, కొత్త హీరో, అందులో బాగా ఫేమస్ అయిన హీరో అయితే ఏం చేసేవారంటే లైన్లోకి వెళ్ళిపోయేవారు బాగా. ముందర రోజే కొన్ని థియేటర్స్ ఫేమస్ థియేటర్స్ అయితే ముందర రోజు ఉదయాన్నే, నాకు తెలిసినంత వరకు చెప్తాను, మిగతా వేరే సిచ్యువేషన్స్ ఎక్కడైనా ఉండొచ్చు. ఫేమస్ అయిన థియేటర్స్లో మెయిన్ ఎస్పెషలీ ఆ హీరో సినిమా ఆడించే థియేటర్స్లో ఏం చేసేవారంటే ఉదయాన్నే ముందు రోజు ఉదయాన్నే పెద్ద హీరో అయితే ముందర వెళ్ళిపోయేవారు. ఇంకొంచెం పర్వాలేదు బాగా ఉన్న సినిమా హీరో అయితే రాత్రి 11 నుంచి కాపలా కాసేవారు, 10 గంటలు 9 గంటలు. కానీ అప్పుడు జనరేషన్ బాగా తెలుస్తాయి, నాకు తెలిసినందుకు చెప్తున్నా. లైన్లో ఎలా ఉండేది అప్పటి నుంచే, కనీసం మనకి లైన్లో ఒక ఎక్కడైనా ఉంటే 10 నిమిషాలు లేకపోతే 2 నిమిషాలకి అప్పుడు బా చిరాకు ఏ తప్పుకోవే అని మనకి ఇంట్రెస్ట్ చిరాకుగా ఉంటుంది. కానీ అప్పుడు జనాల్లో నేనేమైందంటే టికెట్ ఎలా కొట్టాలి, ఆ ఒక్క కాగితం మీద వేస్తే ఆ ప్రింటింగ్ గురించి ఆ టికెట్ గురించి వాడు ముందర రోజు 11 గంటల నుంచి వాడు స్టార్ట్ అవుతాడు. ఆ 11 గంటలు ఎస్పెషల్లీ పెద్ద టికెట్స్ కూడా అంతే లైను. పెద్ద టికెట్స్ లాంటి మాలాంటి వాళ్ళకి అంత చిన్న పిల్లలకి అంత ఎఫోర్డ్ చేసే శక్తి అప్పుడు కాలం లేదు. అయితే నేను ఎప్పుడు అలా వెళ్ళలేదు, సెకండ్ షో అసలు చూడలేదు. కాకపోతే ఫస్ట్ షో మాత్రం చూసేవాడిని. ఫస్ట్ షో 7 గంటలు స్టార్ట్ చేసేవాడు, సంగం శరతు, శ్రీకన్య ఇలాంటివన్నీ. కొన్ని థియేటర్స్లో 6:30కి వేసేవాడేమో, కానీ మోస్ట్లీ 7 అయిపోయిన తర్వాత 9:30 9:40 అలా అయిపోయేది. కొంచెం పెద్ద సినిమా అయితే కూడా 9:45. అయినా పిల్లడిని ఏంటంటే కొంచెం తెలియకపోవడం వల్ల ఆ కాలంలో ఏంటంటే అంత టైం దాకా ఉండిపోయి వచ్చేసేవాడిని. అంటే మూవీస్ రెగ్యులర్గా నేను చూస్తాను ఇక్కడ చెప్పట్లా, నేను వెళ్ళిన ఒక సిచ్యువేషన్స్లో నేను చెప్తున్నాను. నెలలో 1, 2 ఏదో సినిమా చూస్తాం కదా, మనకు ఉండేది అప్పట్లో టీవీలో ఏదో ఎప్పుడో వస్తాయేవో. విషయం ఏంటంటే <laughs> నేను ఉదయాన్నే వెళ్ళిపోయాను శ్రీకన్య థియేటర్కి. విశాఖపట్నంలో సుబ్బలక్ష్మి నగర్ దగ్గరున్న శ్రీకన్య థియేటర్. టికెట్టు 3 రూపాయలు. లైన్లోకి వెళ్ళిపోయాను. అది చిరంజీవి గారి సినిమా. వెళ్ళిపోయిన తర్వాత నేను ఎక్కడున్నానంటే కిటికీ కిటికీ అంతే ఉంటుంది. కిటికీ ఇలా ఉంటుంది. వాడు తలుపు తీసేసరికి ఇంక అందరూ అక్కడి నుంచి అలర్ట్ అయిపోతారు. కిటికీ అంతే ఉంటుంది. ఇంతే కిటికీ, దానిలో ఇంత చిన్న కన్నం, ఇంతే ఇంతే. ఈ కన్నంలో చేయబెట్టి తీసుకోవాలి. ముందర ఉదయం వెళ్ళిపోయాను. లక్ ఏంటంటే సినిమా రిలీజ్ అయ్యి చాలా కాలం అవ్వడం వల్ల చాలా కాలం అయిపోయింది. అప్పట్లో చిరంజీవి గారి సినిమాలు 6 నెలలు, 7 నెలలు, 8 నెలలు ఆడేసేవి. అది కూడా అసలు థియేటర్ ఖాళీ ఉండేది కాదు. ఇంకొన్ని సందర్భాల్లో అయితే హిట్ సాంగ్స్ అయితే వాడు రిపీటెడ్గా అడిగి ఆ సాంగ్ వేయించుకునేవాళ్ళు. కొన్ని రోజులు అయితే సినిమా తీసేస్తారనగా వాళ్ళు లాస్ట్ రోజు జనాలు కుమ్మేసేవారు మళ్ళీ. ఎందుకంటే ఆ సాంగ్ రిపీట్గా 2 సార్లు వేస్తారా అనేసి. సరే, నేను వెళ్ళాను, లైన్లో ఉన్నాను. టైం టికెట్ ఇస్తున్నాడు. టికెట్ ఇవ్వడానికి గంట ముందర నేను రెడీ అయిపోయాను. చేతిలో చిల్లర పట్టుకుని, మనంతా చిల్లర బ్యాచ్ కదా, చిల్లర పట్టుకుని పిల్లల్ని అనుకుంటూ లాగులు వేసుకుంటూ పట్టుకుని, అక్కడి జీవితంలో నా అదృష్టం బాగుంది నిజంగా, లక్. ఇంట్లో చెప్పలా, బయటికి వెళ్తానని చెప్పాను. ఫ్రెండ్స్ ఎక్కడో క్రికెట్ ఆడుతున్నారు, చూడడానికి వెళ్తాను. నేను ఒంటరిగా వెళ్ళిన వాడిని. టికెట్టు ఇంకొక 3 నిమిషాల్లో టికెట్ ఇస్తాడనగా వెనక నుంచి జనాలు నొక్కుడు స్టార్ట్ అయింది. నన్ను కూడా నొక్కేస్తున్నారు కొంతమంది. నేను చూస్తుండగా కొంచెం గాబరా పడిన సిచ్యువేషన్ ఎక్కడ స్టార్ట్ అయిందంటే, ఆ ఏజ్లో బీపీ. కొంతమంది ఎక్కిపోతున్నారు, కొంతమంది మనుషుల మీద ఎక్కిపోయి అందరూ దిగిపోతున్నారు. ఆ లైన్లు అంతా నొక్కేసుకుంటున్నారు. అప్పుడు థియేటర్లోని ఎలా ఉండేదంటే, ఇప్పుడంత విశాలంగా ఉండేది కాదు. గోడలు ఉంటాయి కదా, థియేటర్ బయట లోపలికి అడుగు పెడతారు. ఇలా గోడ పైన స్లాబ్, బయటికి మనిషి వెళ్ళడానికి అవకాశం లేదు. కొన్ని చోట్ల థియేటర్స్లో ఏమైందంటే బయట వాళ్ళకి కనిపిస్తారు వీళ్ళు ఎలా నొక్కుంటున్నారని, అని గ్రిల్స్లో అలా వేసి. వాటి మధ్యలో గేట్ ఉన్న అర్జెంట్ అయితే ఓపెన్ చేసి తీయడానికి కూడా అవకాశం లేదు. ఏదైనా సరే బుకింగ్ దగ్గర ఉన్న గేట్ తీసి మనుషులు లాగాలి, కానీ అక్కడ అవకాశం కూడా లేదు. అలా ఎవరికైనా ఇబ్బంది కలిగిందో ఆ కాలంలో నాకైతే తెలీదు. నేనైతే మాత్రం ఆ రోజు మన టికెట్ చిరిగిపోతుంది, ఓపెన్ చేశాడు, జనాలు అలర్ట్ అయిపోయింది, అందరూ పైకి ఎక్కిపోతున్నారు. నా ముందర ముగ్గురున్నారు, నేను వెనకున్నాను. ఒక్క చెమట ముద్ద.
గాలి లేదు. ఉదయం నుంచి అప్పటి నుంచి కాపలా కాసుకుంటూ ఇంచుమించుగా 4.5 గంటలు లైన్లో సినిమా చూడాలని కోరిక. ఎప్పుడో కానీ చూడలేం, నెలలో ఎప్పుడో 1, 2 లేదా 3, అది కూల్చుకున్న డబ్బులు. మనకి ఇప్పుడు ఉన్నంత యూట్యూబ్లో ఉన్న అవే సినిమాలు ఇప్పుడు యూట్యూబ్లో మనం ఓపెన్ చేస్తే టక్కుమని వచ్చేస్తాయి. దీని గురించి మనం అప్పుడు అంత గింజుకున్నాం అన్న ఫీలింగ్ కూడా లైట్గా అప్పుడు వస్తుంది. గేట్ ఓపెన్ చేసాడు అంటే ఆ పెద్ద కిటికీకి ఉన్న చిన్న గేట్ ఓపెన్ చేసాడు. బయట వాడు చేసిన పొరపాటు ఏంటంటే అదే టైంకి ఆ గేట్ ఓపెన్ చేయడం కొంచెం లేట్ అయింది. అది ఆ కాలంలో నేను చేయి లోపల పెట్టేశాను. పిల్లల్ని సన్నగా ఉండేవాడిని, చేయి లోపల పెట్టేశాను. లోపల పెట్టేసి నాతో పాటు 3 చేతులు, రెండో మూడో చేతులు వెళ్ళిపోయాయి దాంతోపాటు. నా చెయ్యి అందులో ఉండిపోయింది. ఎలాగంటే నొక్కుపోయి చేంజా నా చేతిలో ఉన్నది. ఈ లోపల ఎక్కిపోయారు జనాలు, నొక్కేసుకుంటున్నారు. ఎంత ఘోరంగా నొక్కేసుకుంటున్నారంటే ఇప్పట్లో బుక్ my షోలు ఉంటే అంత బాగుండేది అనిపిస్తుంది. నొక్కేసుకుంటున్నారు మామూలు కాదు, దారుణంగా. జనాలు పైన ఎక్కిపోతున్నారు. ఆ చిన్న పైన స్లాబ్లోని, ఇంతే పైన స్లాబ్, ఇంత స్లాబ్ నొక్కేసుకుంటున్నారు, వచ్చేస్తున్నారు, జనాల మీద పడుతున్నారు. నా సీన్ అయిపోయింది అనుకున్నాను, చాప్టర్ క్లోజ్. ఈ చేతు వీళ్ళు నొక్కేస్తున్నారు ఈ చేతిని, ఈ చెయ్యి ఏమైనా అయితే చెయ్యి తీయలేకపోయాను. పోనీ పోనీ బయటికి వెళ్ళిపోదామంటే గేట్ లేట్గా ఓపెన్ అయింది. చెయ్యి తీయలేకపోతున్నాను. వాడు ఇంతలో గేట్ ఓపెన్ చేస్తాడు, జనాలు నొక్కిపోతున్నారు, అందరూ నొక్కేస్తున్నారు, పిల్లడు నొక్కేస్తున్నాను, ఊపిరాడట్లేదు నాకు. అంటుపోతారు చూసారా, అలా అయిపోయాను. బ్రీతింగ్ ప్రాబ్లం వస్తుంది, అయిపోతున్నది, ఇంకా అన్కాన్షియస్ అయిపోతున్నాను. విచిత్రం ఏమిటంటే పోనీ ఎలాగైనా చెయ్యి బయట తీసి బయట పారిపోదాం అనుకున్నాను. సినిమా చూడకపోతే దేవుడు అడిగింది. చెయ్యి తీద్దామంటే రావడంలా. నేను ఆ గేట్ ఓపెన్ అయిపోయింది, ఆ ముగ్గురికి నేను గేట్ దగ్గరికి ఇలా ఉన్నాను, చేయి తీద్దామని ట్రై చేస్తున్నాను, అవ్వట్లేదు. ఈ లోపల కొన్ని చేతులు లోపల బలంతో దూసుకుపోతున్నాయి. ఇది నిజంగా జరిగింది పిల్లండి. ఎందుకు వెళ్ళేవరా అంటే చెప్పలేవు, అది ఆ టైంకి ఉన్న ఇంట్రెస్ట్ అంతే, ఆ టైంకి ఉన్న ఇంట్రెస్ట్. ఆ టైంలో వచ్చాడండి. అక్కడికి వచ్చి థియేటర్ చూడడానికి వచ్చాడు. వాడు అప్పుడే బోర్డర్ నుంచి వచ్చినట్టున్నాడు. అతను ఆర్మీ ఆయన, డ్రెస్ చూస్తే తెలుస్తున్నది నాకు. గేట్లోంచి వచ్చి ఆ జనాల గుంపు చూసి ఆయన అలా చూసి వెళ్ళిపోతూ ఎందుకో అనుమానం వచ్చి వెనక్కి వచ్చాడు.
నా లక్ అనుకోవాలి నిజంగా. గాలి ఊపిరాడట్లేదు, బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చింది. కొంచెం వరకు బయటికి వెళ్ళడానికి ఎలాగో ప్రయత్నించాను, చెయ్యి రావడం లేదు. దేవుళ్ళ వచ్చాడు, చూశాడు. అతను వచ్చి బలంగా బందోబస్తుగా ఉన్నాడు. అతను బ్యాగ్ ఉంది కదా, బ్యాగ్ ఇలా తీసి పడేసాడు. ఒక్క జంపులో లోపలికి వచ్చాడు, బుకింగ్ లోపలికి. అక్కడ ఉన్న వాళ్ళు అరుస్తారు, రా ఇంకెవడో టికెట్కి వచ్చేసాడు రా అనేసి పెద్ద పెద్ద అరుపులు, కేకలు, మరి వాడిని తోసిండ్రా తోసిండ్రా అనేసి. ఈ లోపల ఏమైంది, వాడు ఏం చేశాడు తెలుసా అండి, నన్ను ఇలా హోల్డ్ చేసుకుని, మంచి కండలు తిరిగిన శరీరం వాడును హోల్డ్ చేసుకుని నా చెయ్యి పట్టి మిగతా చాలా గట్టిగా, ఎంత గట్టి తోసి నా చెయ్యి అత్యంత జాగ్రత్తగా లోపల నుంచి అంత చేతుల నుంచి అత్యంత కష్టం మీద ఎన్నో సెకండ్స్లో బలంగా పట్టుకుని లాగి నా చేతిని, ఈ చేతిని, ఇదే చెయ్యి, ఈ చేతిని బలంగా పట్టుకు లాగి, నా ఎంత జనం ఫోర్స్గా ఉందంటే ఈ చెయ్యి బయటికి లాగి నాతో సహా వెళ్ళిపోయి బయట పడిపోయాడు. తీసి అంత ఫోర్స్గా అంటే వాడు వెళ్ళిపోయి అంత దూరం పడిపోయాడు. ఆయన నన్ను తీసుకుని అంత దూరం వెళ్ళి పడిపోయాడు. ఆ సిచ్యువేషన్ చెప్తున్నాను. నాకు బ్రీతింగ్ ఇబ్బంది అయిపోయి కళ్ళ ముందర నక్షత్రాలు కనిపిస్తాయి, చీకటి కనిపిస్తుంది. ఆ చెయ్య తర్వాత 2-3 రోజుల వరకు వాపు వచ్చింది. చెయ్యి రావడం లేదు, నొప్పి అయిపోయింది. ఆయన చెయ్యి వెంటనే రుద్దేసి వీళ్ళు చేసి తన బ్యాగ్ నుంచి బాటిల్తో వాటర్ తీసి బాటిల్లో స్టీల్ దాంట్లో ఎలా ఉండదు దాంట్లో మంచినీళ్ళు పోయి నాకు బాగా గుర్తు. ఇలా ఇలా అనడం, ఇలా వెనక్కి ఇలా కొట్టడం ఏదో చేశాడు మొత్తం మీద. అది మొత్తం మీద అలా ఆ రోజు అక్కడి నుంచి సేవ్ అయిపోయాను. ఇది.